బాలాపూర్ మండల రెవెన్యూ పరిధిలోని మల్లాపూర్ సర్వే నెంబర్ మూడు వద్ద ఉన్న తమ భూమిని తప్పుడు డాక్యుమెంట్ తో మోసం చేశారని, పైగా అన్యాయాన్ని అడిగితే తమ కులం పేరుతో దూషించారని బాలాపూర్ కు చెందిన జొన్నలగడ్డ మీద ఎల్లయ్య మాదిగ నేడిక్కడ బాలాపూర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆయనతో పాటు ఆయన భార్య యాదమ్మ, కుమార్తెలు అమృత మరియు ఉమారాణిలు ఫిర్యాదు చేశారు. ఈ తతంగంలో ప్రమేయం ఉన్న నరేందర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, అమరీందర్ రెడ్డిలపై చర్యలు తీసుకోవాలని వారు లిఖితపూర్వకంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు.
బాలాపూర్కు చెందిన దళిత కుటుంబం పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం అమరేందర్ రెడ్డి సతీమణి అఖిలకు ఒక ఎకరం ఐదు గుంటలను ఎల్లయ్య విక్రయించడం జరిగింది. అయితే డాక్యుమెంటేషన్ మ్యాప్ తప్పుడుగా చేసి మోసం చేశారని వారు పేర్కొన్నారు. డాక్యుమెంట్ నెంబర్ ఇరవై ఆరు సున్నా ఐదు తేదీ ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అని పేర్కొన్నారు. అదేవిధంగా ఐదు గుంటలను అఖిల, మరోవైపు భానుప్రియ అనే మహిళకు విక్రయించినట్లు పేర్కొన్నారు. ఒక ఎకరం భూమిని అఖిల దయానంద్ మరియు అశోక్ మరియు శ్రీరాములకు డెబ్బై ఎనిమిది పన్నెండు డాక్యుమెంట్ ద్వారా అమ్మినట్టు చెప్పారు. దీనికి బడంగ్పేట మాజీ మేయర్ భర్త చిగిరింత నరసింహారెడ్డి జీపీఏ తీసుకున్నట్టు పేర్కొన్నారు. దీనిలో కొత్త కాపు శ్రీనివాసరెడ్డి, పన్నల వీరారెడ్డి, మందడి నరేందర్ రెడ్డిలు భాగస్వాములుగా ఉన్నట్టు చెప్పారు. ఈ క్రమంలోనే ఈ రోజు ఒక ఎకరం భూమిని సర్వే నిర్వహించడం ద్వారా తేల్చినట్టు చెప్పారు. కొలిచిన తర్వాత రాళ్లు హద్దులు పెట్టినాక తనను మరియు తన భార్య యాదమ్మను, కుమార్తెలు అమృత, ఉమారాణిలను, మనవడు ఉదయ్ కిరణ్లను కులం పేరుతో తిట్టినట్టు ఫిర్యాదు చేశారు. మాదిగ నా కొడుకులకు ఎక్కడిదిరా భూమి అని ఆడవారు అని చూడకుండా కులం పేరుతో గలీజ్ మాటలు తిట్టినట్టు పేర్కొన్నారు. వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, తమ జోలికి రాకుండా నియంత్రించాలని జొన్నాడ గడ్డ మీద ఎల్లయ్య ఈ సందర్భంగా ఫిర్యాదు చేయడం జరిగింది.
ఇప్పుడు మనం బాలాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మల్లాపూర్ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడులో అక్కడ దళితుల భూమిని కొందరు అది అన్యాక్రాంతం అయ్యే పరిస్థితుల్లో అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ చెప్పండి, జొన్నాడ మన గడ్డ మీద ఎల్లయ్య గారు, ఇక్కడ మీకు జరిగిన ప్రాబ్లం ఏంటి?
నేను అమరేందర్ రెడ్డికి ఒక్క ఎకరా ఐదు గుంటలు అమ్మిన, అది నన్ను మోసం చేసి ఆడు పటవారి ఆడు ఆ సర్వరి ఈ అమరేందర్ రెడ్డి కలిసి నాకు మోసం చేసి ఇప్పుడు మొత్తం భూమి అంతా నాదే అని నన్ను ఆక్రమించుకొని నన్ను ఈ మాదిగోళ్ళు అని ఆడు వస్తలేడు, మాట్లాడతలేడు. దీన్ని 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 మీద చర్య తీసుకోవాలి అంతే. ప్రతాపరెడ్డిది మరి నేను అమ్మలే కదా.
అంటే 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 మీకు అన్యాయం జరిగింది ఎక్కడ?
అడ్డగాలు వేసిండు.
ఆ, అమరేందర్ రెడ్డి మోసం, అది కారకుడు ఆడే.
ఆ. అంటే మీరు అడిగితే ఏమంటున్నారు? బెదిరిస్తున్నారా?
ఆడు రాడు ముందడికి.
ఆహా.
తిట్టిండు.
ఆ.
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 తిట్టిండని చెప్పి.
ఆ. ఆ.
సార్ వచ్చి మాట్లాడారు సార్ తోటి. అట్లా వీడియోలు తీసుకుంటే అట్లా మీకు ఎందుకు వచ్చారో అదంతా.
ఆ.